సాఫీగా సాగుతున్న ప్రయాణం, ప్రయాణికులంతా నిద్రలోకి జారుకుంటున్నారు. ఇంతలోనే భారీ కుదుపు, ఒక్కసారిగా బస్సు అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఈ ఘటనలో విశాఖకు చెందిన 22 ఏళ్ల యువతి మృతి చెందగా మరో 28 మంది గాయపడ్డారు. వీరిలో 10 మందికి తీవ్ర గాయాలు కాగా మిగతా వారికి స్వల్ప గాయాలయ్యాయి. ముగ్గురికి విషమంగా మారడంతో కాకినాడ జీజీహెచ్ కు తరలించారు. విశాఖ నుంచి హైదరాబాద్ వస్తుండగా రాజమండ్రి గామన్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా అదుపు తప్పి ప్రమాదానికి గురైనట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంపై రాజమండ్రి 3 టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. దీనిపై మరిన్ని విషయాల్ని మా తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి విజయకృష్ణ సమాచారం అందిస్తారు.
రాజమహేంద్రవరం జాతీయ రహదారిపై ఈరోజు తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. కావేరీ ట్రావెల్కి సంబంధించిన బస్సు ఏదైతే డివైడర్ని ఢీకొని 4 నుంచి 5 మీటర్ల ఎత్తు వరకు ఎగిసిపడి బోల్తా పడిన నేపథ్యం అయితే ఉంది. ప్రధానంగా ఈ ప్రమాదం సంభవించిన సమయంలో బస్సులో దాదాపుగా 40 మంది ప్రయాణిస్తున్నారు. వీరిలో 20 మందికి అయితే గాయాలైన పరిస్థితి అయితే ఉంది. ఒకరైతే ఈ ప్రమాద స్థలంలోనే మృతి చెందారు. ప్రధానంగా మనం చూసుకుంటే ఇక్కడ ఈ జాతీయ రహదారి రాజమండ్రి వద్ద కాతేరు గామన్ బ్రిడ్జి వద్ద ఉన్న రహదారిపై మనం ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ విజువల్స్ లో మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ డివైడర్ ఉంది. రోడ్డు మరమ్మతుల నేపథ్యంలో అయితే ఇక్కడ స్టాపర్స్ ఏర్పాటు చేసి రోడ్డు డైవర్షన్ ఇవ్వడం జరిగింది. అయితే అతి వేగంగా వస్తున్న ఈ కావేరీ ట్రావెల్స్ బస్సు డ్రైవర్ అయితే వీటిని గమనించలేదు. దీంతో దాదాపుగా ఈ ఏదైతే డివైడర్ డైవర్షన్ ఉందో ఆ డైవర్షన్ సడన్ గా చూసిన తర్వాత బస్సును మళ్లించేందుకు ప్రయత్నం చేయబోయాడు. దీంతో పక్కనే ఉన్న ఫుట్పాత్ ఎక్కి అది దాదాపు గాల్లో 4-5 మీటర్ల మేర ఎగిరి పడిన అనంతరం అయితే ఈ ప్రమాదం సంభవించింది. బస్సులో దాదాపుగా 40 మంది ఉన్నారు. 40 మందిలో 20 మందికి అయితే గాయాలైన పరిస్థితి అయితే ఉంది. అయితే వైజాగ్కి చెందిన ఓమిని 22 సంవత్సరాల యువతి అయితే ఈ ప్రమాద ఘటనలోనే సంభవించిన పరిస్థితి. మిగిలిన వారిని అందరినీ కూడా ఏదైతే రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే వీరందరినీ తరలించారు. ప్రస్తుతం అయితే వారందరికీ చికిత్స అందిస్తున్న నేపథ్యం. వీరిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉండడంతో కాకినాడ జీజీహెచ్కి పంపించి వారందరినీ కూడా మెరుగైన వైద్య సేవలు అయితే అందిస్తున్నారు. అయితే ప్రమాద సంఘటన దాదాపు 1 గంట ప్రాంతంలో జరిగిన నేపథ్యం అయితే ఉంది. అయితే అధికారులు మాత్రం వీర క్షతగాత్రులకి సహాయ చర్యలు అందించడంలో కొంత ఆలస్యం జరిగిందనే చెప్పుకోవాలి. ప్రధానంగా హైవే పెట్రోలింగ్ ఏదైతే ఉందో హైవే పెట్రోలింగ్ లోపం మాత్రం ఇక్కడ స్పష్టంగా అయితే మనకి ఇక్కడ కనపడుతుంది. హైవే పెట్రోలింగ్ ఎప్పుడు పెట్రోలింగ్ వాహనాలు తిరుగుతూనే ఉంటాయి. ఈ రోడ్డు ప్రమాదాల విషయంలో కానీ తదితర అంశాల్లో ప్రజలకి రక్షణ కల్పిస్తూ ఈ హైవే పెట్రోలింగ్ అయితే ఉంటుంది. అయితే హైవే పెట్రోలింగ్ అధికారులు గమనించకపోవడం, ఈ సమాచారం పోలీసులకు ఆలస్యంగా అందడంతో సహాయక చర్యలు కొంతవరకు లేట్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ 40 మంది ప్రయాణిస్తున్న ఈ బస్సులో కేవలం ఒకరు మాత్రమే మృతి చెందడం జరిగింది. మిగిలిన వారంతా కూడా క్షేమంగా ఉన్నారు. అయితే వీరంతా కూడా దాదాపుగా 25 ఏళ్ల నుంచి 30 ఏళ్ల వయసులోపు వారు ఉండడంతో వీరంత ఎక్కువ ప్రాణ నష్టం జరగలేదని చెప్పాలి. అదేవిధంగా 40 నుంచి పైబడి వృద్ధులై ఉన్నట్లయితే ఈ ప్రమాదం మరింత ఎక్కువయ్యేది, మృతుల సంఖ్య మరింత పెరిగేది అనేది కూడా ప్రతి ఒక్కరూ చెప్తున్న అంశంగానే మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా మేము ఇక్కడ చర్చించుకోవాల్సిన అంశం ఏమిటంటే ఈ నెల 15వ తేదీ నుంచి ఫిబ్రవరి 16వ తేదీ వరకు కూడా జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ప్రమాదం జరిపించడం మాత్రం ఇది ఇక్కడ చర్చనీయంగానే ఉందనే మనం చెప్పుకోవాలి. ఏదైతే ఆర్టీఏ అధికారులు ఉన్నారో వీరు నియంత్రణ అయితే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ అదుపు చేయడంలో కొరవడిందనే చెప్పుకోవాలి. కేవలం తూతూ మంత్రంగానే ఏదైతే సంక్రాంతి అదేవిధంగా పండగ సందర్భాల్లో ఈ ట్రావెల్స్ని అదుపు చేస్తూ కొద్దిపాటి ఫైన్లు విధిస్తూ వాళ్ళ చేతులు దులుపుకుంటున్న పరిస్థితి. వీటిని వేగాల్ని నియంత్రించడంలో కానీ అదేవిధంగా ప్రైవేట్ ట్రావెల్స్ మాఫియా ఆగడాలను అరికట్టడంలో కానీ ఈ ఆర్టీఏ అధికారులు మాత్రం పూర్తిగా వైఫల్యం చెందుతున్నారనే మనం చెప్పుకోవచ్చు. దీనిపై పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వినపడుతున్న నేపథ్యం అయితే మనకి స్పష్టంగా కనపడుతుంది. మొత్తంగా చూసుకుంటే ఈ ట్రావెల్స్ ఏవైతే ఉన్నాయో ట్రావెల్స్ గతంలో అంటే మనం ఉదాహరణకు తీసుకుంటే రాజమండ్రి నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళడానికి గతంలో 9 నుంచి 10 గంటల వరకు కూడా సమయం తీసుకునేవారు. వీరంతా సేఫ్ గా అక్కడ చేరుకున్న పరిస్థితి అయితే ఉండేది. ప్రస్తుతం అయితే ఈ ట్రావెల్స్ 6 నుంచి 7 గంటల్లో హైదరాబాద్ చేరుతున్న పరిస్థితి. దీంతో ఇటువంటి ప్రమాదాలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ గా తీసుకోవాలని కూడా పలువురు కోరుతున్న నేపథ్యం అయితే స్పష్టంగా కనపడుతుంది. ప్రజలకు రక్షణ కల్పించాలని కూడా వీరంతా కోరుతున్నారు. ఈ ప్రైవేట్ ట్రావెల్స్ ఏదైతే వేగం ఉందో ఆ వేగాన్ని నియంత్రించాలి. అదేవిధంగా వీరు మద్యం మత్తులో వాహనాలు నడుపుతున్నారా లేదైతే ఎక్స్పీరియన్స్ డ్రైవర్లు ఈ వాహనాలు నడుపుతున్నారా అనేది కూడా ఈ ఆర్టీఏ అధికారులు కానీ దీని అనుబంధిత దీన్ని కంట్రోల్ చేయవలసిన అధికార శాఖలన్నీ కూడా పూర్తి స్థాయిలో వీటిని అరికట్టాల్సిన బాధ్యత ఉంది. ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. వీరిని సురక్షితంగా వారి వారి గమ్యాలకు చేరేలా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని ప్రతి ఒక్కరూ కోరుతున్నారు. ఈ సంఘటనే దానికి మనం ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. గత 2 రోజుల క్రితం కూడా రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ వద్ద ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొని ఇద్దరు యువకులు అయితే మృతి చెందారు. దీని అనంతరం మరి 4 రోజుల్లోనే మరి ఈ దుర్ఘటన జరగడం కూడా ఇక్కడ వారందరినీ కూడా కలిసివేస్తుంది. దీనిపై తక్షణం ఈ ఆర్టీఏ అధికారులతో పాటు ఇతర శాఖ అధికారులు కూడా గట్టి వీరిపై కఠిన చర్యలు తీసుకుని వీటిలన్నీ కంట్రోల్ చేసి ప్రజలకు రక్షణ కల్పించే దిశగా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ ఆగడాలకు అడ్డుకట్ట వేసే విధంగా కూడా చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఆ 20 మంది క్షేమంగానే ఉన్నారు. వారిలో ముగ్గురు కాకినాడ జీజీహెచ్లో అయితే చికిత్స పొందుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కాతేరు వద్ద నుండి విజయకృష్ణ, 6TV.